నమస్కారం అండి మీ ఇలాంటి గోల్డ్ మెడలిస్ట్ ను చూస్తుంటే గ్రనేటు గనులను కాజేసినంత గర్వంగా ఉందండి కేజ్ తమరు ఖాళీగా ఉన్నారని తెలిసింది నా మీద దయ నా కంపెనీలో ఉద్యోగం చేయమని అడగటానికి వచ్చాను ఓకే నాకు అభ్యంతరం లేదు మీరు చేసే బిజినెస్ ఏమిటి ఒకటా రెండా వందల బిజినెస్ ఉన్నాయి సార్ రెండు పేపర్లు నాలుగు కాంట్రాక్టులు ఎనిమిది ఇండస్ట్రీలు ఇంటి ఎందుకండి చింతకాయ పత్రడి వ్యాపారం నుంచి సిమెంట్ ఫ్యాక్టరీల వరకు ఆంధ్రాలో సగం వ్యాపారాలని నావే సార్ ఫ్యాంటాస్టిక్ మీ దగ్గర ఉద్యోగం చేస్తే నాకెంత జీతం ఇస్తారు అడగండి ఎంత కావాలో ఐదు వేల పదివేలా డోంట్ టాక్ రబిష్ ఈ అనంత మేధాశక్తిని ఐదు వేలుకో పది వేలుకో నీ దగ్గర తాకట్టు పెట్టుకుంటానా నీ దగ్గర ఉద్యోగం చేయను నౌ గెట్ అవు అదండి నా హిస్టరీ మీరు అంటే నా వ్యాపారాలన్నిటికీ జనరల్ మేనేజర్ని నీ దగ్గర ఉద్యోగం చేయాల్సింది నాలాంటి గోల్డ్ మెడలిస్టులు కాదు నువ్వు పిలిస్తే రావటానికి చాలా మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు వెళ్ళి వాళ్ళని అడుక్కు నమస్కారం బాబు నువ్వు నాకు ఉద్యోగం ఇవ్వటానికే వచ్చావా పెద్ద బ్రెయిన్ తమది తమరు మొహం చూసి బేరం చెప్పేస్తారు తమ లాంటి పెద్ద బ్రెయిన్ కుర్రాళ్ళు నా దగ్గర పనిచేస్తే గా నేను అదృష్టవంతుండి నేను మీ దగ్గర ఎలాంటి ఉద్యోగం చేయాలో చెప్తారా టోకుగా చెప్పాలంటే సంగంపల్లిలో నాది చిల్లర కుట్టండి నా కుట్లోకి మీలాంటి పెద్ద బ్రెయిన్ ఉన్న గుమస్తా కావాలండి కేరళ కొట్లో గుమస్తా ఉద్యోగం గుమస్తా ముదిరితే షాప్ ఓనర్ అయిపోతాడని గుమాస్తాపని తేలిక చేయకండి వద్ద సైకిల్ ఇస్తా బెల్లం చేగోడీలు బిస్కెట్లు అప్పడాలు ఇవన్నీ సైకిల్ కట్టుకుని కొట్టు కొట్టుకు తిరిగి అమ్ముకురండి నెలకి మూడు వందల జీతం శనివారం టైట్ వరకు ఆదివారం సెలవు సైకిల్ ఎద్ది మాత్రం నాది పంచర్ ఖర్చు మాత్రం నీది ఒక గొప్ప గోల్డ్ మెడలిస్ట్ ని గుమస్థాపన చేయమంటవా అంటే నీ దృష్టిలో నేను చావట్నట్రాలు కొట్టేశాడు ఈ ఈరోజేం పాల్గొట్టావు కుండా ండలా నిద్రపోతావు చండాలతో కలలు కట్టావు అది మాత్రం కట్టావు రోజు కూడా పాల్గొడుతున్నావు నా కోప కూల్చేస్తున్నా అది కాదు గురుగారు నాకేం చెప్పొద్దు మాట చెప్పి మసకయ్యొద్దు వెంటనే ఇల్లు ఖాళీ చేసే అదే తొందరపాటు గురువు గారు ఈ రోజు ఇంటర్వ్యూ కార్డు వచ్చేసింది రేపే ఉద్యోగం వస్తుంది పదిహేను వందల జీతం నా మొదటి జీతం మీదే నీకా ఉద్యోగమా అది నేను నమ్మాలా ఆడదానికి మూతి మీద మీసాల వస్తాయంటే నమ్ముతాను కానీ నీకు ఉద్యోగం వస్తుందంటే మాత్రం నేను నమ్మను నిన్న ఇక్కడ ఉంచితే నీకు ఉద్యోగం రాదు కదా నాకు కొంప కూడా నిలవదు ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉంటానికి వెళ్ళేది నేను నిజంగానే వెళ్తున్నాను నా మొదటి జీతం పొందే అదృష్టం నీకు లేదు ఒకసారి ఆలోచించుకో అదృష్టమా నా బొంద నువ్వు ఉంటే అన్ని నష్టాలే ఇక్కడి నుంచి Terima <laughs> kasih. మర్యాదగా హార్మోని పెట్టి నాకు వదిలి మొదలు మర్యాదగా నా మూడు నెలల జీతం పెట్టి మీద పెట్టి ఈ హార్మోని పెట్టి తీసుకో రే చుడా చటకాభిషేకాలు జయించుకున్న మహానజుడిరా కరెన్సీ నోట్ల దండలతో సన్మానాలు పొందిన కళాకారుడిని నా దండ పెండేంత ఎత్తులేవు నువ్వెంతా బతుకింత నా మేకప్ బాక్స్ లో స్పంజీ నాకేంటి నా జీతం నాకు ఏమిటైనా దౌర్జన్యం చేస్తున్నావు మీరు చెప్పండి సార్ నెలకు మూడు వందల రూపాయలు ఇస్తారని చెప్పి ఉద్యోగంలో చేర్చుకున్నాడు మూడు నెలల నుంచి హార్మనీ వాయించాను ప్రతి పద్యానికి వంశలు కొట్టాను ముష్టి మూడు నెలల జీతం కోసం అని మూడు దశాబ్దాలు అనర్కరంగా సేవ చేసిన హార్మనీ పెట్టి నేను దోచుకుంటావా ఇదే కాకినాడలో అయితే అమాంతంగా స్టేజ్ నుంచి దూకి గుండెల మీద ఉండేవాడి వదలండి మీరు వదలండి సార్ మీరు వదలండి సార్ మీరు వదలండి సార్ పద్యం పారిని చంపేస్తారు వదలండి మీరు సార్ వీడి సంగతి మాకు ఏ మర్యాదగా హార్మని పెట్టా పెద్ద మనిషికి కృష్ణ కృష్ణరాయబారావు కృష్ణరాయబారం కాదు ఎక్కువ మాట్లాడితే శిశుఫా జరుగుతుంది నందే కొడతారా నా మీద రివర్స్లో కొండ పెంక గజరాజును కాపాడిన విష్ణుమూర్తి లా సమయానికి వచ్చి నా హార్మోని పెట్టిన రక్షించావు బాబు నీది నుండి మాది కాకినాడండి ఉద్యోగ ప్రయత్నం మీద వచ్చాను కాకినాడ అయితే నేను నీకు తెలుసు ఉండాలి మీరు నాకెందుకు తెలీదు మీ ఇంటి ముందే మా ఇల్లు మా ఇంటి ముందా మా పిగతండ్రి వింజమూరి శివకామేశ్వరరావు గారు ఉండేవాడు వారి మనవన్నే నేను వారి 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 నేను ఎప్పుడు చూసినట్లేదే మీరు చూడకుండా తిరిగేవాడినిగా మీరంటే భయం గౌరవం అలాంటివి మీలాంటి గొప్పవారు ఎక్కడైనా ఉద్యోగం ఇప్పిస్తే ఎక్కడో ఎందుకు ఇప్పుడు వెళ్ళాడుగా కీర్తికుడు ఆ ఉద్యోగంలో చేరుకో ఇదేమాశ్రమం లోకపా వచ్చినప్పటి నుంచి ఒకటే ఆలోచన ఈ లోకలోకి దిగివే ఏం చేయమంటావు శారదా ఊరికెళ్ళాననే కాని అయిన వాళ్ళు బంధువులు ఎవరు ఆత్మీయతగా పలకరించలేదు తల్లి తండ్రి లేని ఆడపిల్లని ఈ లోకం ఎంత ఆదరిస్తుందో మన్నటితో అర్థమైంది ఎవరు ఆదరించకపోయినా నువ్వింకా ఆదరిస్తూనే ఉన్నావు ఇంకెన్నాళ్ళు నీ మీద ఆధారపడను నీకు తెలిసిన చోట ఎక్కడైనా ఉద్యోగం ఇప్పిస్తే నీ మేలు మర్చిపోనే మనలో మనకి రుణాలు వడ్డీ లేవిటే నంది వద్దనని నాకు తెలిసిన ఒక ఆవిడు ఉంది డబ్బు బలిసినా పెళ్లి పెటాకులు చేసుకోకుండా గడిపేస్తుంది ఆవిడి చదువు చెప్పడానికి ఓ టీచర్ కావాలట శారదా శారదా ఆ పనేదా నాకు ఇప్పించవే నాకు ఉద్యోగం దొరికే వరకు ఆవిడికి చదువు చెప్పి నేను కాలం గడుపుకుంటాను ఇక నుంచి ఆ విషయంలో బెంగపడాల్సిన పనే లేదు మా లక్ష్మి మీకు తక్కువ రోజుల్లోనే రాయటం చదవడం నేర్పించేస్తుంది ఒక మంచి టీచర్ అమ్మను తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది శారద గారు టీచర్ కన్నమ్మా ఆ కన్నయ్య బొమ్మను చూస్తుంటే ఆశ్చర్యంగా ఉందా నాకు ఆ కృష్ణ అంటే చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టం ఒకసారి కలలో కనపడి నందివర్తనం ఏనాటికైనా నువ్వే నా దానివని ముద్దులతో ముంచెత్తాడు ఎవరు కృష్ణుడే అవును పంతులు కృష్ణమ్మ ఏ రోజు ఏ రూపంలో వస్తాడో ఈ ఫ్లూట్ వాయించి నన్ను మైమరపించి తనదాన్ని నన్ను ఎదురు చూస్తున్నాను నందిగారు నాకు షాపింగ్కి వెళ్ళాల్సిన పని ఉంది మా లక్ష్మి ఎప్పుడు రావాలో చెప్తే అప్పుడు పంపుతాను ఎప్పుడో ఎందుకు రేపే కృష్ణాష్టమి పొద్దునే వచ్చేయండి అలాగే వస్తానండి వెళ్ళొస్తానండి ఆనంద ఆనంద తొందరగా లేచి రెడీ అయితే బ్రేక్ఫాస్ట్ చేద్దాం బ్రేక్ఫాస్టా హ కష్టపడి సెట్లైనందుకు నష్టం లేదన్నమాట పాస్టుగా రెడీ వెంటనే బయలుదేరాలి మీలాంటి మహానటులు రోజూ గుడికి రావడం మా అదృష్టం ఆ దేవుడి అనుగ్రహం మహాప్రసాదం పూజారి గారు మళ్ళీ రేపు కలుద్దాం ఆనందు బ్రహ్మ ఏమిటో తొందర

బ్రేక్ఫాస్ట్ అన్నారు ఇంకేం బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు మనం చేసింది అదేగా ఈ గుళ్ళో ఏడు రోజులు ఏడు బ్రేక్ఫాస్ట్ ఉంటాయి చక్కెర పొంగలి దద్దోజనం పులిహోర వండ్రాళ్ళు గుగ్గిళ్ళు వడలు లడ్లు పద ఈ విషయం ముందే చెప్పుండొచ్చుగా ఇంకా ఎక్కువ తినేవారు